Nellore జిల్లాలో కొనసాగుతున్న భారీ వర్షాల కారణంగా ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు, ప్రజాప్రతినిధులు సూచిస్తున్నారు. రాష్ట్రంలోనే అత్యధిక వర్షపాతం నమోదైన రెండవ జిల్లాగా నెల్లూరు జిల్లా నిలిచింది. ఇప్పటికే సోమశిల ప్రాజెక్టులో నీటి నిల్వలు పెరగడంతో పాటు చెరువులు, వాగులు పొంగిపొర్లుతున్నాయి. లోతట్టు ప్రాంతాల ప్రజలు అవసరమైతే సురక్షిత ప్రాంతాలకు తరలేందుకు సిద్ధంగా ఉండాలని అధికారులు హెచ్చరించారు. పొలాల్లోకి, విద్యుత్ స్తంభాల వద్దకు, చెట్ల సమీపానికి వెళ్లకుండా జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. రూరల్ నియోజకవర్గ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ప్రజలకు అందుబాటులో ఉంటూ అత్యవసర పరిస్థితుల్లో తనను నేరుగా సంప్రదించవచ్చని ఫోన్ నెంబర్ ద్వారా వెల్లడించారు. అలాగే జిల్లా నేత గిరిధర్ వరద ప్రభావిత ప్రాంతంలో తిరుగుతూ సహాయక చర్యలను పర్యవేక్షిస్తున్నారు. సిటీ పరిధిలో వర్షం పడిన క్షణాల్లో రోడ్డుపై నీళ్లు నిలవకుండా చర్యలు తీసుకుంటున్న మున్సిపల్ శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ గారికి ప్రజలు ధన్యవాదాలు తెలిపారు. కోవూరు ఎమ్మెల్యే ప్రశాంతి వలపలరెడ్డి మత్స్యకారులను వేట సమయంలో జాగ్రత్తగా ఉండాలని సూచిస్తూ నిరంతరం పరిస్థితిని సమీక్షిస్తున్నారు. అధికారులు, స్థానిక నేతలు, జన సైనికులు కలిసి సహాయక చర్యల్లో భాగస్వామ్యం అవుతున్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా ప్రధాన కార్యదర్శి కిషోర్ గునుకుల, సీనియర్ నాయకులు నూనె మల్లికార్జున యాదవ్, నాయకులు చంద్రశేఖర్ రెడ్డి, శ్రీరామ్, వ్యవసాయ మార్కెట్ ఎంఎస్సీ డైరెక్టర్ సురేష్, నాయకులు జమీర్, కృష్ణారెడ్డి, శ్రీపతి రాము, సుధా మాధవ్, గుర్రం కిషోర్, సుధాకర్, నాగేంద్రబాబు, కృష్ణమోహన్ రెడ్డి, మనోజ్, పేనేటి శ్రీకాంత్, హరి, వర్షన్, పవన్, మహిళా నాయకురాలు శాంతికళ తదితరులు పాల్గొన్నారు.
సోమశిలలో ఫ్లో పెరిగింది. ఇప్పటికే చెరువులు నిండిపోయినాయి. లోతట్టు ప్రాంతాల వరద తీవ్రత ఉన్న ప్రాంతాల్లో మీరు కూడా సైనికుల వల్లే నిలబడాలి. పెన్నా నది తీర ప్రాంతంలో ఉన్న వాళ్ళు సురక్షిత ప్రాంతానికి వెళ్లేందుకు సిద్ధంగా ఉండండి. అందరికీ నమస్కారం. ముందుగా భారీ వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో రెండవ స్థానంలో నెల్లూరు జిల్లా భారీ వర్షాలు నమోదు చేసిన తరుణంలో అత్యవసరమైన పరిస్థితి ఉంటే తప్పిస్తే ఎవరు కూడా రోడ్ల మీదకి రావద్దని ముందుగా సూచిస్తున్నాం. ఇప్పటికే రేపటికి కూడా స్కూలు సెలవులు ఇచ్చిన పరిస్థితి అయితే ఉంది. రానున్న 2 రోజులు కీలకం. అవసరమైతే తప్ప ఎవరు బయటికి రాబాకండి. సోమశిలలో ఫ్లో పెరిగింది. ఇప్పటికే చెరువులు నిండిపోయినాయి. లోతట్టు ప్రాంతాల వాళ్ళందరూ కూడా జాగ్రత్తలు వహించండి. పెన్నా నది తీర ప్రాంతంలో ఉన్నోళ్ళు సురక్షిత ప్రాంతానికి వెళ్లేందుకు సిద్ధంగా ఉండండి. కూటమి ఎమ్మెల్యేలు అయితేమి, అధికారులు అయితేమి ఎంతో అప్రమత్తంగా ఉన్నారు. ఎప్పటికప్పటికి సమాచారం అందిస్తున్నారు. టోల్ ఫ్రీ నంబర్లు కూడా మనకి ఇచ్చిన పరిస్థితి అయితే ఉంది. శ్రీధర్ రెడ్డి అన్న నేరుగా Nellore triple MLA, hat-trick MLA Sridhar అన్న ఫోన్ నెంబర్ ఇచ్చి ఏదైనా సహాయం కావాలంటే నేరుగా తనకి ఫోన్ చేయాల్సిందిగా సూచనిస్తే, కోటంరెడ్డి గిరిధర్ అన్న నేరుగా వరద ప్రభావిత ప్రాంతాలకు వెళ్ళి పరిశీలిస్తున్నారు. టౌన్ ఎమ్మెల్యే, మున్సిపల్ శాఖ మంత్రి నియోజకవర్గంలో అయితే కురిసిన క్షణంలోనే నీరంతా కూడా రోడ్ల మీద నిలవకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. కోవూరు శాసనసభ సభ్యురాలు శ్రీమతి ప్రశాంతి గారు కూడా ఎప్పటికప్పుడు తీర ప్రాంతాలకు సంబంధించిన జాగ్రత్తలు తీసుకెళ్తూ ముందుకున్నారు. ఈ రోజున జిల్లా వ్యాప్తంగా ఉన్న జన సైనికులకందరికీ కూడా నేను సూచిస్తున్నాను, వరద తీవ్రత ఉన్న ప్రాంతాల్లో మీరు కూడా సైనికుల వల్లే నిలబడాలి. ఎక్కడ ఇబ్బంది ఉన్నా కూడా నేరుగా జిల్లా కేంద్రానికి తెలిసి పెద్దల సహాయం తీసుకునే అధికారులతో ప్రజల్ని సురక్షిత ప్రాంతాలకు తీసుకెళ్లే విధంగా సహాయక చర్యలు చేపట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.